నేనైతే ఈరోజు బిర్యానీ అయితే పెడుతున్నాను అనమాట. అవి ప్రాన్స్ బిర్యానీ. అక్క వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఇవన్నీ తెచ్చారని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇంక ఇందులో అయితే ప్రాన్స్ మాట. ప్రాన్స్ అయితే నలుగురు అయితే కూర్చుని క్లీన్ చేసామన్నమాట. అప్పుడు అయినాయి అవి ఒక బకెట్ అంటండి. బకెట్ 630 పడుతుందంట. ఇవి ఎర్లీ మార్నింగ్ 4 కల్లా వెళ్తేనే మనకి తక్కువ రేటుకి ఇస్తారంటండి. ఏదో మార్కెట్ చెప్పింది, కాకినాడ దగ్గరలో ఉంటుందంట ఆ మార్కెట్. అయితే మేము నలుగురు క్లీన్ చేసాము. ఆ అమ్మ లాస్ట్లో ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసింది. ఇలా చేయడం వల్ల నీసు వాసన రాదు అని చెప్పి కొంతమంది పెరుగు కూడా వేసి క్లీన్ చేస్తారండి. అలా చేసినా కానీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఎక్కడ ఏమి టేస్ట్ అన్నది ఖరాబ్ అవ్వదు. ఇంకా యాజ్ it ఈస్గా మనం బిర్యానీ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగానే అక్క అయితే చేసిందన్నమాట. అక్క స్టైల్లో ఎలా చేసింది అన్నది ఈ వీడియోలో పూర్తిగా చూడండి. నేను ఎక్కడ ఎడిటింగ్ చేయలేదు. ఈ సేమ్ అక్క ఏ విధంగా చేసింది అన్నీ అంత వీడియో పెట్టాను. అంటే కొంచెం లైటింగ్ ఎఫెక్ట్ వచ్చింది అందుకని, ఎందుకంటే ఎండ వచ్చేస్తుందని చెప్పి మేము గ్లాస్ వేసేసాము. గ్లాస్ వేయడంతో అది ఇలా కనిపిస్తుంది. ఆల్ బిర్యానీ స్పైసెస్ అలానే నెయ్యి నూనె కూడా వేసిందన్నమాట అక్క. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మళ్ళీ కలర్ ఏంటి ఇలా ఉంది అని అనుకోవద్దు. అక్కడ ఎండ ఎక్కువ రావడంతో గ్లాస్ వేసేసాము. గ్లాసు రిఫెక్ట్ వస్తుంది కదా, ఇది అలా కనిపిస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, అంటే మీరు ఇక మనం బిర్యానీ ఏమేమి వేసుకుంటాం అన్నీ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసుకోవాలి. అక్క అయితే రొయ్యల్ని డైరెక్ట్గా వేయదండి, కొంచెం నూనెలో ఫ్రై చేస్తుంది. ఫ్రై చేసిన తర్వాత అప్పుడు ఇంకా బిర్యానీ స్పైసెస్ వేసాం కదా, అన్నీ మగ్గిన తర్వాత అవి రొయ్యలు కూడా వేసి చేస్తుంది. నిజంగా అక్క ఇన్ని వంటలు ఒకే రోజు చేయడంలో నాకు ఎంత కలిసి వచ్చిందంటే ఎన్ని నాన్ వెజ్ వీడియోస్ తీసానో. చాలా వీడియోస్ ఉన్నాయి, అవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పెడతాను. పెళ్లి వీడియోస్ కూడా పెడతాను. అంటే అన్ని లాంగ్ వీడియోస్ తీయడం వల్ల కొంచెం నాకు ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ అవ్వడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి పెడతా ఉంటాను. లేట్గా పెట్టినా కానీ ఏమనుకోవద్దు, కానీ నాకు కంపల్సరీగా నా వీడియోస్ అయితే చూడండి మీరు. బిర్యానీ అయితే టెంప్టింగ్గా అనిపించింది నిజంగానే, ఎంత తిన్నా తినాలనిపించింది, అంత టేస్ట్ అయితే చేసిందన్నమాట అక్క. ప్రాన్స్ అయితే కంపల్సరీగా ఫ్రై చేసేసుకోవడంలో ఒక టేస్ట్, అలా పచ్చిగా వేయడంలో ఒక టేస్ట్ వస్తుందంట. అందుకనే అలానే జీడిపప్పు కూడా వేసిందండి, దట్టంగానే వేసింది జీడిపప్పు కూడానే. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ అక్క వాళ్ళు అయితే బాగా కంపల్సరీగా మార్కెట్కి వెళ్ళి మాకు నచ్చిన ఐటమ్స్ అయితేనే తీసుకొస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇంట్లో నాన్ వెజ్ ఎలాగ ఉండదు కాబట్టి ఆంధ్ర వస్తేనే తినగలరు కడుపు నిండా అని చెప్పి అయితే ఇంకా అక్క అయితే ఈ విధంగా చేసింది. అక్క ఒకటి క్వాంటిటీ పెట్టుకుంది, అవి మార్నింగ్ బియ్యం నానబెట్టేసింది అనమాట. మార్నింగ్ బియ్యం నానబెట్టడంతో ఆఫ్టర్నూన్ వండింది. బాగా నానుండడంతో ఒక గ్లాస్కి ఒకే గ్లాస్ వాటర్ పోసుకోవాలంట అక్క అయితే అలా చెప్పింది. ఎందుకంటే ఎక్కువ నానుండడం వల్ల అంత వాటర్కి అవసరం ఉండదు, మళ్ళీ ఎక్కువ వాటర్ వస్తున్నా కానీ మెత్తగా అయిపోతుంది అని చెప్పి అయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒక్క గ్లాస్ వాటర్ పోసింది. ఎందుకంటే ఆ గుండు తీసిందంట బియ్యం, అందుకని ఒక గుండు నీళ్ళు పోసింది. ఇదేమో మసాలా వేసిందండి. అది మసాలా అంటే మటన్ మసాలా ఉంటుంది కదా, అది వేసింది బాగుంటుందని చెప్పి. నిజంగా టేస్ట్ అయితే బాగుంది. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. అలానే నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకు ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది, ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం మీరు ఇప్పించినట్టుగా ఉంటుంది కాబట్టి మీరు నాకు దేవుళ్ళతో సమానం. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, పొలుగ్గు పొలుగ్గుగానే. ఈ విధంగా మీరు ట్రై చేయండి. Okay friends, bye. Subscribe to my channel, please support me.